సమావేశం ఏర్పాటు చేసి సభాధ్యక్షత వహిస్తున్న జిల్లా అధ్యక్షులు సోదరులు అంబటి సోమన్న గారికి, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సోదరులు మోయిన్ బాయ్కి, సీనియర్ ఉపాధ్యక్షులు అన్న జమాలుద్దీన్ గారు, ప్రధాన కార్యదర్శి సించుశాల వెంకన్న గారికి, అదేవిధంగా బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు చంద్రెడ్డి గారు, మా సోదరులు మొహమ్మద్ భాయ్, అదేవిధంగా యాదయ్య గారు, మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులందరికీ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
మీ పేరండి? నా పేరు నా పేరు నాగన్న గౌడ్. నాగన్న గౌడ్.
ఈ నల్లగొండ జిల్లాలో ఐఎన్టియుసి అనేక అనుబంధ సంఘాలతో మాకు ఈ యొక్క యూనియన్లను రెన్యువల్ చేయటానికి కార్మికులు, మా కార్మిక యూనియన్ నాయకులు జరగబోయే వెరిఫికేషన్లో ముందుకు రావాలని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు, ఎనిమిది గంటల పని విధానానికి తిలోదకాలు ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్న నరేంద్ర మోడీ గారి ప్రయత్నాలను అడ్డుకునేందుకు ఐఎన్టియుసి జాతీయ అధ్యక్షులు డాక్టర్ జి సంజీవరెడ్డి గారి నేతృత్వంలో పోరాటం చేస్తామని, మరి ఏదైతే ఇప్పటికే మధ్యప్రదేశ్, బీహార్ లాంటి కొన్ని రాష్ట్రాల్లో పన్నెండు గంటల పని విధానానికి ఆ రాష్ట్ర ప్రభుత్వాలు సుముఖత చూపటాన్ని అక్కడున్న ట్రేడ్ యూనియన్స్ అన్నీ కూడా జాతీయ స్థాయిలో వ్యతిరేకించటం, తెలంగాణ రాష్ట్రంలో అలాంటి పరిణామాలు రాకుండా చూడాలని, అదేవిధంగా ఈ నల్లగొండలో గౌరవ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నేతృత్వంలో, మరి ఉమ్మడి జిల్లాలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి గారి నేతృత్వంలో కూడా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన వచ్చిన తర్వాత ఇలా శ్రీశైలం ఎడమగట్టు కాలువ కానీ, నీటిపారుదల కానీ, ఈ సమస్యలన్నింటిని కూడా అతి త్వరగా ఇలా పరిష్కరించేందుకు ఒక సంవత్సర కాలంలోనే వందలాది వేలాది కోట్ల రూపాయలు అభివృద్ధి చేస్తున్నారు. అదేవిధంగా మా కార్మికుల పట్ల కూడా ఇలా మున్సిపల్ వర్కర్సు అరకొర వేతనాలతో టీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా ఇబ్బందులకు గురైనారు. బిల్డింగ్ వర్కర్స్ కూడా తెలంగాణ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఆ నిధులను దారి మళ్లించి ఇలా ఏదైతే కార్మికులకు ఇవ్వాల్సిన ఏదైతే రియంబర్స్మెంట్ కానీ, పిల్లల చదువులకు కానీ, మరి వారి యొక్క వివాహ కార్యక్రమాల్ని building and other construction board నుంచి రావాల్సిన నిధులు జాప్యం చేస్తూ చేయటానికి కారణమైన బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో మూడు వందల కోట్లను దారి మళ్లించింది. మరి దాన్ని నివారించేందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చర్యలు తీసుకొని ఇప్పటికే దాన్ని గాడిలో పెట్టడం జరిగింది. మరి కార్మికుల పక్షాన ప్రజాపాలన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి ఈ జిల్లాలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, గౌరవ ఎంపీ రఘువీర్ రెడ్డి గారి సహకారంతో ఇక్కడ నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ఈ యొక్క టి అంజయ్య ఐఎన్టీయూసీ కార్మిక భవన్ను పూర్తి చేయడానికి కార్మికులతోని చందాలతోని పూర్తి చేస్తామని, దాని గౌరవ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారం తీసుకుంటామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.